Hi friends, welcome back to my channel Harshitha ChittiBabu. చూడండి, మనమైతే ఇంతకుముందు వీడియోలో ఎలా కట్ చేసుకోవాలి బకరము, ఎలా ఈ డ్రాప్ నెక్ కరెక్ట్గా రావాలి అని అంటే మాత్రం ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలి అని అయితే ఇంతకుముందు వీడియోలో అయితే క్లియర్గా చూసాం. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి అని అయితే చూద్దాం. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఒక క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. బకరం అంటే దానికి ఫస్ట్ కుట్టుకోవాలి కాబట్టి అలా ఒక క్లాత్ తీసుకున్న తర్వాత మనం ఈ బక్రంకి సరిపోయేంత తీసుకుంటే సరిపోతుంది. అంటే జాయింట్లు పడ్డా ఏం కాదు. ఆ క్లాత్కి అయితే మనము ఒక సెంటర్ పాయింట్లో ఒక ఘాట్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఈ బక్కరం అనేది అటు ఇటు జరగకుండా ఒక పిన్ అయితే పెట్టుకోండి అక్కడక్కడ. నేనైతే చూడండి ఒక పిన్ అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత మనము మెల్లిగా ఈ బక్కరం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే ఈ క్లాత్ పైన పెట్టేసి మనం కుట్టు అయితే వేసుకోవాలి నీట్గా. చూడండి, అటు ఇటు జరగకుండా కుట్టు అయితే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం నెక్ వేసేటప్పుడు అటు ఇటు క్రాస్ అయిపోతుంది కాబట్టి అలా జరగకుండా మెల్లిమెల్లిగా నీట్గా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అలా చూడండి, నేను ఎలా వేసుకుంటున్నానో అలానే వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం జారే క్లాత్ ఉంటుంది కదా, అంటే బ్లౌజ్ పీసు అంటే సిల్కీ సిల్కీ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్కు ఇలాంటి నెక్ డిజైన్ నెక్ పెట్టమన్నప్పుడు మనము ఇలా బక్కరం కట్ చేసి పెట్టుకుంటేనే కరెక్ట్గా అదేంటిది స్టిఫ్గా ఉంటుంది, కరెక్ట్గా కనిపిస్తుంది చూడ్డానికి. అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనము ఒక పావు ఇంచు వెడల్పు ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ మిగతాదంతా కట్ చేసేయండి. చూడండి, అలా సేమ్ నేను ఎలా కట్ చేస్తున్నానో అలా సైడ్కి అలా కట్ చేసిన తర్వాత మనము ఈ మూల ఏదైతే ఉందో అక్కడ కొంచెం కట్ చేసుకొని మనం ఈ క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. అలా సేమ్ నేను ఎలా వేసుకుంటున్నానో అలా మెల్లిమెల్లిగా ఆ క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు అయితే వేసుకోండి నీట్గా అక్కడి వరకు. చూడండి, అలా కరెక్ట్గా మలుపుకుంటూ వేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనము ఈ లోపల సైడ్ క్లాత్ అయితే ఉంది కదా, అదైతే బక్కరం ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు కరెక్ట్గా కట్ చేసేయండి. సేమ్ అది ఎలా అయితే మనం బక్కరం కట్ చేసుకున్నామో అక్కడి వరకు కరెక్ట్గా నీట్గా కట్ చేసేయండి. అలా కట్ చేసిన తర్వాత మనము ఈ బ్లౌజ్కి అయితే మనము లైనింగ్ అయితే ముందే జాయింట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఇప్పుడు మనం ఈ బకరం కరెక్ట్గా పెట్టుకొని చూద్దాం. చూడండి, కరెక్ట్గా వచ్చింది. మనం అలా కొలతలు కరెక్ట్గా తీసుకొని కరెక్ట్గా కట్ చేసుకుంటే ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి నాకు ఎలా వచ్చిందో.
అలా నీట్గా మనం కరెక్ట్గా పెట్టుకొని చూసిన తర్వాత మళ్ళీ పిన్నులు అయితే పెట్టుకోవాలి. చూడండి, అటు ఇటు పిన్నులు కరెక్ట్గా పెట్టుకోవాలి. నేనైతే అలా వేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకొని కుట్టే వాళ్ళైతే పిన్నులు అయితే పెట్టుకోండి, జరగకుండా ఉంటుంది. లేదంటే మధ్యలో నుంచి వేసుకున్నా పర్వాలేదు. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలా మనం కుట్టు ఎలా అయితే వేస్తామో గల్లపట్టి అలానే వేసుకోవాలి. కుట్టు పాదం మందం వెడల్పుతోని ఒక కుట్టు అయితే వేసుకోవాలి నీట్గా. చూడండి, అలా మెల్లిమెల్లిగా పట్టుకొని కరెక్ట్గా పట్టుకొని వేసుకోండి. ఎందుకంటే మూలల దగ్గర మళ్ళీ అటు ఇటు జరిగితే గల్లా కొంచెం క్రాస్ అయిపోతుంది కాబట్టి అలా మెల్లగానే వేసుకోండి. చూడండి, అలా నీట్గా వేసుకోండి. ఇదైతే ఫుల్ సిల్కీ క్లాత్. ఆ క్లాత్కి కూడా ఇలా బక్రంతో వేసేసరికి ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది, మళ్ళీ నీట్గా కూడా కనిపిస్తుంది. నెక్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. మీరు కూడా ఇలానే పర్ఫెక్ట్గా వేసుకోండి చూసి. ఎందుకంటే డిజైన్ కుట్టుకోవడానికి అంటే మామూలుగా అయితే కుట్టుకుంటారు ఇంట్లోనే, మిషన్ వచ్చిన వాళ్ళు డిజైన్ కుట్టడానికి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఈ వీడియోస్ అయితే చూసుకుంటూ కుట్టుకోండి, ఎందుకంటే క్లియర్గా అర్థమవుతుంది. అలా నెక్ మనం వేసుకున్న తర్వాత చూడండి, మనం ఇక్కడైతే ఘాట్లు అయితే పెట్టుకోవాలి అటు ఇటు, అంటే కుట్టు అయితే ఉంటుంది కదా, ఆ కుట్టు కట్టు కాకుండా మనమైతే ఘాట్లు అయితే పెట్టుకోవాలి. కరెక్ట్గా రౌండ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం అంతా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీట్గా ఇక్కడైతే కొంచెం మందంగానే ఉంటుంది బకరం కాబట్టి అదైతే మెల్లిమెల్లిగా తీసుకోవాలి. ఇక్కడ మూల అనేది చూడండి, నేనైతే ఆ పుల్లతోనైతే తీస్తున్నాను. మనం డోరీ తీస్తాం కదా, అదే పుల్లతోని మెల్లిగా అయితే తీస్తున్నాను. చూడండి, అలానే తీసుకోండి మీరు కూడా. అలా నీట్గా చూడండి, కరెక్ట్గా కనిపిస్తుంది మూల అనేది. అలా తీసిన తర్వాత మనము ఈ బకరం అనేది మొత్తం లోపలికి మలిపేసుకొని అలా నీట్గా పైనుంచి ఒక కుట్టు వేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇలానే ఈజీగా కుట్టుకోండి. ఎలా వచ్చింది ఏంటి అని అయితే కామెంట్ చేసి చెప్పండి. కొంతమంది అయితే ఎలా కుట్టాలి ఏంటి అని అయితే ఆలోచిస్తూ ఉంటారు. అలా అయితే ఆలోచించకండి, మంచిగా నీట్గా కుట్టుకోండి ఇంట్లోనే. ఎందుకంటే కుట్టాలని ఉంటుంది, కాకపోతే కుట్టడానికి రాదనో కుడితే భయపడుతూ ఉంటారు. అస్సలు భయపడకుండా కుట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అదే 1-2 బ్లౌజులు పాడైపోయినా సరే మీరైతే ట్రై చేస్తూనే ఉండండి. చూడండి, అలా పైనుంచి అయితే నీట్గా కుట్టయితే వేసుకోండి. కోరు మీద వచ్చేలాగానే వేయండి. వేసిన తర్వాత మనము నీట్గా తురుపై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, అలానే వేసుకోండి. ఈ మూల అనేది కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది ఇలా కుట్టుకుంటే మాత్రం. స్టిఫ్గా ఉన్న క్లాత్లకి మాత్రం ఉల్టాయించి తీసుకున్నా సరిపోతుంది, ఆ నెక్ అనేది కనిపిస్తుంది నీట్గా. కాకపోతే ఇలా సిల్కీ ఉన్న క్లాత్కి మాత్రం ఇలానే బక్రంతోనే వేసుకోవాలి, అప్పుడే అది కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి ఆ డ్రాప్ అనేది చూడండి, నేను ఆ క్లాత్ ఎంత పల్సగా ఉందో అందుకే చూపించాను. Okay friends, bye.